కానీ వాళ్ళు చేసేటువంటిది ఏ విధంగా చేస్తారు అని అంటే, ఇది నాది కాదు, నాకు భగవంతుడిచ్చినటువంటి ఆజ్ఞతో నేను చేస్తున్నటువంటిది ఇది అనే భావంతో చేస్తాడు. కాబట్టి భగవత్ సమర్పితంగా నువ్వు చెయ్యి. రోజు అన్నం వండుకుంటున్నావు, తింటున్నావు, ఇదే అన్నం. ఇంకొక ఆయన అయితే ఏమి, ఒక మునో యోగో అయితే అన్నం తినకుండా బతుకుతాడే ఏంటి? ఆయన మాత్రం ఆయన తినాల్సిందేగా. కానీ ఆయన ఏ విధంగా తింటాడు, నువ్వే విధంగా తింటావు. ఇది నేను వండుకున్నాను, నాది, నా వస్తువు అనేటువంటి భావంతో తిన్నప్పుడు అంతా కూడాను నువ్వు బంధనాల్లో ఇంకాస్త బంధింపబడుతున్నావు. ఇది ఇచ్చినటువంటి వాడు ఆయన, వండినటువంటి దాన్ని మాత్రమే నేను, ఇది ఆయన ప్రసాదంగా నేను తింటున్నాను, ఇది ఆయన యొక్క ఆజ్ఞతో నాకు వచ్చినటువంటి ప్రసాదము అనేటువంటి ఉద్దేశ్యంతో భగవదాజ్ఞయా, భగవత శక్త్యా, భగవంతుడిచ్చినటువంటి ఆజ్ఞతోటి, భగవంతుడిచ్చినటువంటి శక్తితోటి, భగవత్ కైంకర్య రూపేణ భగవంతుడికి సేవ చేస్తున్నటువంటి భావనతోటి నేను ఈ పని చేస్తున్నాను అనేటువంటి భావన ఉంటే అదే అన్నం ఇప్పుడు ఏమవుతుంది? ప్రసాదం అయిపోతుంది. లేకపోతే అదే అన్నం అంతే. ఆ బంధంలో నువ్వు అలానే పడి ఉంటావు. కాబట్టి కర్మేంద్రియాలు, కర్మ సిద్ధాంతము ఇవన్నీ కూడాను మీకు ఎప్పుడూ కూడా జీవితాన్ని వదిలేసి రోడ్ల మీద పడి తిరగండి అని చెప్పదు. భావనని మార్చుకోండి అని చెప్తుంది అంతే. మీ మనస్సులో నువ్వు కాదయ్యా, నీకు ఇస్తున్నటువంటి వాడు ఒకడున్నాడు అనేటువంటి భావంతో పనిచేయమన్నాడు.